అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ పంచాంగంలో అత్యంత పవిత్రమైన మాసంగా పరిగణించబడేది karthika masam. ఈ మాసం విష్ణుమూర్తికి, పరమశివుడికి అతి ప్రియమైనది. ప్రతిరోజు భక్తితో చేసిన చిన్న పూజ కూడా అనేక రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఇది భక్తి, దీపాలు, దానం, ధ్యానం, ఆధ్యాత్మిక జాగరణకు ప్రతీకమైన మాసం. ఈ వీడియోలో మనం కార్తీక మాసంలో ప్రతిరోజు చేయవలసిన ముఖ్యమైన పనుల గురించి మరియు కేదారేశ్వర వ్రతాన్ని గురించి తెలుసుకుందాం. కార్తీక మాసం విశేషం గురించి మొదటిగా వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు వివరించగా, శౌనకాది మునులకు సూతుడు మరింత వివరంగా చెప్పాడు. కార్తీక మాసము తెలుగు సంవత్సరంలో ఎనిమిదవ నెల. ఈ మాసంలో పౌర్ణమి రోజు చంద్రుడు కృతికా నక్షత్రానికి సమీపంలో సంచరిస్తూ ఉండటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. ఈ కార్తీక మాసము శివుడు, విష్ణువులకు ఇద్దరికీ పూజ చేయుటకు చాలా పవిత్రమైనది. ఈ కార్తీక మాసంలో వేకువజామున స్నానాలు, జపాలు, పూజలు, దానాలు, ఉపవాస వ్రతాలు, దీపాలు వెలిగించడం, వనభోజనాలు వంటివి చేయటం వల్ల మన జన్మజన్మల పాపాలు పోతాయని చెప్తూ ఉంటారు. న కార్తీక సమో మాసో న కృతేన సమం యుగం న వేద సదృశం శాస్త్రం న తీర్థం గంగయా సమం అంటే కార్తీక మాసానికి సమానమైన మాసం ఏదీ లేదని, సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదని, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదని, గంగానది వంటి ఇతర నది ఏదీ లేదని స్కంద పురాణంలో చెప్పబడింది. శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన ఈ మాసము ప్రతి ఏటా దీపావళి వెళ్ళిన మరుసటి రోజు నుండి ప్రారంభమవుతుంది. ఈ మాసంలో భక్తులంతా బోళాశంకరుడిని స్మరిస్తూ ఉంటారు. దేశం నలుమూలలా ఉన్న వివిధ ఆలయాలలో రుద్రాభిషేకాలు, రుద్రపూజలు, లక్ష బిల్వ దళాలతో పూజలు, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు విశేషంగా జరుపుతూ ఉంటారు. అందుకు ఆ సదాశివుడు ప్రసన్నుడై వారి అభీష్టాలను తీరుస్తాడు. అభిషేక ప్రియ శివః. శివునికి అలంకారాలతో, రాజోపచారాలతో, నైవేద్యాలతో పనిలేదు. మనస్సులో భక్తి ఉంచుకొని శివుణ్ణి ధ్యానిస్తూ చేసే అభిషేకంతో శివుడు ప్రీతి చెందుతాడు. అందుకే ఆ స్వామికి అశుతోషుడు అన్న పేరు వచ్చింది. ఈ మాసంలో అర్చనలు చేస్తే సంవత్సరం మొత్తం చేసిన ఫలాన్ని ఇస్తాయి అని చెప్తారు. శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసంలో తులసీ దళాలతో పూజిస్తే ముక్తిదాయకమని శాస్త్రవచనం. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు దామోదర నామంతో పిలువబడతాడు.
తులసి చెంత హరిపూజ పుణ్యప్రదం. సత్యనారాయణ వ్రతము, విష్ణు సహస్రనామ పారాయణము, రుద్రాభిషేకాలు చేయటం వల్ల శివానుగ్రహాన్ని, విష్ణు అనుగ్రహాన్ని పొందుతానికి ఈ మాసం చాలా శ్రేష్టమైనది. కొందరు నిష్ఠాపరులు ఈ కార్తీక మాసం అంతా పుణ్యనదీ స్నానాలను ఆచరిస్తూ ప్రతినిత్యం హరిహరాదులను పూజిస్తూ పగలు పాలు పండ్లు స్వీకరించి సాయంత్రం భక్తితో కార్తీక దీపారాధనలు పూజలు చేసి నివేదించిన అన్నాన్ని మాత్రమే రాత్రి భుజిస్తూ ఉంటారు. పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాల్ని ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతిగా, రెండవ భాగంలో పరమేశ్వర రూపంగా అర్ధనారీశ్వరుడుగా దర్శనమిచ్చే కాలాన్ని ఈ ప్రదోష కాలంగా చెప్పబడింది. అర్ధనారీశ్వర స్వరూపాన్ని ధ్యానిస్తే కామం అంటే కోరికలను నియంత్రించే శక్తి మరియు కాలాన్ని అంటే మరణాన్ని జయించే శక్తి ప్రసాదిస్తాడంట. కాబట్టి ప్రదోష సమయాల్లో శివుని ఆరాధిస్తే శివుడి ఆశీస్సులతో పాటు మిగతా దేవతల ఆశీస్సులు కూడా ఏకకాలంలో మనం పొందగలుగుతామని చెప్పబడుతుంది. కార్తీక మాసంలో గంగా, గోదావరి, కావేరి, తుంగభద్ర నదులలో స్నానం చేస్తే అత్యుత్తమము. సూర్యుడు అస్తమించే కాలంలో సాయం సంధ్యను పూర్తి చేసుకుని శివాలయంలో గాని విష్ణు ఆలయంలో గాని దీపారాధన చేయాలి. కార్తీక మాసంలో సోమవారం శివప్రీతికై సోమవార వ్రతం చేసిన వారికి కైలాసంలో శివుడి సన్నిధానమున ఉండుట ప్రాప్తిస్తుందని చెప్తారు. సోమవారం రోజు స్త్రీ గాని పురుషుడు కానీ నక్షత్ర దర్శనం అయ్యే వరకు ఉపవాసం చేసి తర్వాత భుజించినచో వారి పాపం అగ్నిలో పడిన దూది వలె నాశనం అవుతుంది. ఆ రోజున శివునికి అభిషేకం చేసి బిల్వదళంబులతో సహస్రనామార్చన చేసిన, ఇతరులచే చేయించిన, శివ పంచాక్షరి మంత్రాన్ని జపించిన వారికి శివుడు అనుగ్రహించి సర్వ సంపదలను సమస్త శుభాలను చేకూరుస్తాడు. కార్తీక సోమవారాలు లేదా పౌర్ణమి నాడు లేక ఇతర దినాల్లో అయినా సాయం సమయాలలో శివాలయంలో ఉసిరికాయపైన ఒత్తులను ఉంచి దీపం వెలిగించడం చాలా శ్రేష్టం. మన సంస్కృతిలో ఈ దీపారాధన అనేది ప్రధాన అంశము. ఈ దీపారాధనలో ఆవు నెయ్యి ఉత్తమమైనది. మంచి నూనె మధ్యమము, ఇప్ప నూనె అధమము, ఇతర నూనెలు అడవిలో పుట్టిన నూనెలు అధమాతి అధమాలు. గేదె నేతితో దీపం వెలిగిస్తే పూర్వం చేసిన పుణ్యం కూడా నశించి పాపం కలుగుతుంది. కనీసం ఆముదంతోనైనా దీపాన్ని వెలిగించాలి. అంతేకాకుండా కార్తీక మాసంలో దీపదానం చేయాలని శాస్త్రవచనం. కార్తీక మాసంలో ముప్పై రోజులలో దీపాలు పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పూర్ణిమ దినాల్లో తప్పక దీపం పెట్టాలి అని శాస్త్రవచనం. ఈ విధంగా కార్తీక మాసంలో దీపాలను వెలిగించడం, దీపదానం చేయడం వలన సకల జీవరాశులే కాకుండా రాళ్ళు, రప్పలు, వృక్షాలు వంటివి కూడా ముక్తి పొందుతాయని పురాణ కథనం. రాత్రులలో దేవాలయాల యందు లేదా తులసి దగ్గర దీపాలు వెలిగించాలి. స్వయంగా దీపదానాలు చేయని వారు ఆరిన దీపాలను వెలిగించడం వల్ల గాలి మొదలైన వాటి వలన దీపాలు ఆరిపోకుండా చేసి దీపదాన ఫలితాన్ని పొందవచ్చును. అయ్యప్ప దీక్ష ఈ నెలలోనే ప్రారంభమై మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. కార్తీక పురాణం రోజుకో అధ్యాయం పారాయణం చేయటం శుభకరం. కార్తీక నదీ స్నాన విషయంలో ఆరోగ్య సూత్రం కూడా ఇమిడి ఉంది. నదీ జలాలు కొండలలోనూ కోనలలోనూ చెట్టు పుట్టలను తాకుతూ ప్రవహిస్తాయి. అలా ప్రవహించడం ద్వారా ఎన్నో వనమూలికల రసం నదీ జలాల్లో కలుస్తుంది. మాసమంతా స్నాన విధిని పాటించలేని వారు పుణ్యతిథులలోనైనా స్నానం ఆచరించాలి. నీటి మీద, మానవుల మనసు మీద చంద్రుని ప్రభావం అధికంగా ఉంటుంది. చంద్రుడు ఈ మాసంలో చాలా శక్తివంతంగా ఉంటాడు. అందుకే ఈ కార్తీక మాసాన్ని కౌముది మాసం అని కూడా అంటారు. కార్తీక మాసంలో ఈ చంద్రకిరణాలలో అమృతం ఉంటుంది అని పెద్దలు చెప్తుంటారు. చంద్రకిరణాలతో ఔషధాలతో రాత్రంతా ఉన్న నీటిలో ఉదయాన్నే స్నానం చేయడం వలన అనారోగ్య సమస్యలు దరిచేరవు. శరీరంలో ప్రవహిస్తున్న ఉష్ణశక్తిని బయటకు పంపడమే స్నానం ప్రధాన ఉద్దేశం. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టే అప్పట్లో ఆధ్యాత్మికం, దేవుడు, భక్తి పేరు చెప్పి కార్తీకం నెల రోజులు బ్రహ్మ ముహూర్తంలో స్నానాలు చేయమనేవారు. ఈ నెల రోజులు ఆ చల్లదనాన్ని తట్టుకోగలిగితే సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్టే. కార్తీకం నెల రోజులు సూర్యోదయానికి ముందే స్నానం చేయటానికి కూడా ఓ విశేషం ఉంది. సహజంగానే కార్తీక మాసం అంటే చలి పుంజుకునే సమయం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మాసంలో సూర్యుడు తులారాశిలో ఉంటాడు. సూర్యుడికి ఇది నీచస్థానం. ఉష్ణోగ్రత తక్కువగా ఉండే ఈ మాసం మనిషి ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. జీర్ణశక్తి తగ్గిపోతుంది. చురుకుదనం తగ్గుతుంది. బద్ధకం పెరిగి శరీరంలో నొప్పులు ఎక్కువవుతాయి. నరాల బలహీనత ఉన్నవాళ్లు చలికి ముడుచుకొని పడుకోవటం వల్ల ఇంకా పెరుగుతాయి. వీటన్నిటి నుంచి ఉపశమనమే ఈ కార్తీక స్నానం. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, కేదారేశ్వర స్వామి వ్రతం కార్తీక మాసంలో చేసుకునే వ్రతాలు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ కార్తీక మాస వ్రతం ఆచరించాలి అని కోరిక కలగచేస్తాడు ఆ పరమాత్ముడు.
దుష్టులకు, దుర్మార్గులకు వారి కర్మలు పరిపక్వమయ్యే వరకు ఏవగింపు కలిగిస్తాడు. ఈ మాసంలో ప్రతిరోజు పుణ్యప్రదమైనదే. అయితే ఏ తిథిన ఏం చేస్తే మంచిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మొదటిగా తొలి రోజు శుద్ధ పాడ్యమి. తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి అందుబాటులో ఉన్న శివాలయానికి వెళ్ళి, స్వామి, నేను చేయదలుచుకున్న ఈ కార్తీక వ్రతం నిర్విఘ్నంగా సాగేలా అనుగ్రహించు అని సంకల్పం చెప్పుకొని ఆకాశదీపాన్ని సందర్శించుకోవాలి. దీనిని బలిపాడ్యమి అని కూడా అంటారు.
రెండవ రోజు కార్తీక శుద్ధ విదియ. దీనిని యమద్వితీయ అని కూడా అంటారు. ఈరోజు సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతి భోజనం చేసి కానుకలు ఇచ్చి వచ్చిన వారికి యమగండం వాటిల్లదు అని పురాణాలు చెప్తున్నాయి. దీనిని అన్నా చెల్లెళ్ళ పండుగ అని జరుపుకుంటారు. భగినీ హస్త భోజనం అని కూడా అంటారు. తదుపరి మూడవ రోజు కార్తీక శుద్ధ తదియ. అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవడం వలన సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. నాలుగవ రోజు కార్తీక శుద్ధ చవితి. ఈ చవితినే నాగుల చవితి అని కూడా అంటారు. ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజలు చేస్తారు. ఐదవ రోజు శుద్ధ పంచమి. ఈ రోజునే జ్ఞాన పంచమి అని అంటారు. ఈ రోజు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చనలు చేయించుకున్న వారికి జ్ఞానవృద్ధి కలుగుతుంది అని చెప్తారు. ఆరవ రోజు షష్ఠి. ఈరోజు బ్రహ్మచారికి ఎర్రకండువా దానం చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది అని భావిస్తారు. ఏడవ రోజు సప్తమి. ఈరోజు ఎర్రని వస్త్రములో గోధుమలు పోసి దానం ఇవ్వటం వలన ఆయుష్ వృద్ధి చెందుతుంది. ఎనిమిదవ రోజు అష్టమి. దీనినే గోపాష్టమి అని అంటారు. ఈరోజు గోవుకు పూజలు చేస్తే విశేష ఫలితాలను ఇస్తుంది. తొమ్మిదవ రోజు నవమి. ఈ రోజు నుండి మూడు రోజుల పాటు విష్ణుమూర్తి యొక్క త్రిరాత్రి వ్రతాన్ని ఆచరించాలి. ఇక పదవ రోజు దశమి. ఈరోజు రాత్రి విష్ణు పూజను ఆచరించాలి. పదకొండవ రోజు ఏకాదశి. దీనినే బోధన ఏకాదశి అని అంటారు. దీనినే ఉత్థాన ఏకాదశి అని కూడా చెప్తుంటారు. శ్రీ మహావిష్ణువు పాలకడలిలో ఆదిశేషుని పాన్పు పైన ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు తన యోగ నిద్రను ప్రారంభించి తిరిగి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు కనులు విప్పి యోగ నిద్ర నుండి మేల్కొన్న రోజుకే ఈ ఉత్థాన ఏకాదశి అనే పేరు. పన్నెండవ రోజు ద్వాదశి. దీనినే క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. పూర్వం కృతయుగంలో దేవదానవులు పాలసముద్ర మథనం చేసిన రోజు కనుక దీనికి క్షీరాబ్ది ద్వాదశి అనే పేరు వచ్చింది. పాలసముద్రాన్ని చిలికారు కనుక చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. కనుక స్త్రీలు ఈ రోజున ముఖ్యంగా తులసి కోటకు పూజ చేస్తారు. పదమూడవ రోజు త్రయోదశి. ఈ రోజున సాలగ్రామం దానం చేయటం వలన సర్వ కష్టాలు దూరమవుతాయి. ఇక పద్నాలుగవ రోజు చతుర్దశి. ఈ రోజున పాషాణ చతుర్దశి వ్రతం చేయడం మంచిది. పదిహేనవ రోజు కార్తీక పౌర్ణమి. ఈరోజు మహాపవిత్రమైన రోజు. ఈరోజు నదీ స్నానం చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణ దర్శనం చేయటం వలన సర్వ పాపాలు తొలగిపోతాయి. ఇక పదహారవ రోజు కార్తీక బహుళ పాడ్యమి. ఈరోజు ఆకుకూర ఆవుకి దానం చేస్తే శుభం. పదిహేడవ రోజు కార్తీక బహుళ విదియ. ఈరోజు వనభోజనం చేయడం వలన విశేష ఫలితం లభిస్తుంది.
పద్దెనిమిదవ రోజు కార్తీక బహుళ తదియ. ఈరోజు పండితులకు, గురువులకు తులసిమాలను సమర్పించడం వలన తెలివితేటలు వృద్ధి చెందుతాయి. ఇక పంతొమ్మిదవ రోజు కార్తీక బహుళ చవితి. ఈరోజు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం వేళ గణపతిని పూజించడం వలన మనకు చెడు కలలు రావు అని, సకల సంపదలు కలుగుతాయని చెప్తారు. ఈ రోజుకు సంకష్టహార చతుర్థి అని కూడా పేరు. ఇరవయ్యవ రోజు కార్తీక బహుళ పంచమి. ఈరోజు చీమలకు నూకలు చల్లటం, శునకాలకు అన్నం తినిపించడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి. ఇరవై ఒకటవ రోజు షష్ఠి. ఈ రోజున గ్రామ దేవతలకు పూజలు చేయటం ఉత్తమం. ఇరవై రెండవ రోజు సప్తమి. జిల్లేడు పూలను దండగా గుచ్చి ఈశ్వరుడినికి సమర్పించినచో సకల సంపదలు వృద్ధి చెందుతాయి. ఇరవై మూడవ రోజు అష్టమి. ఈ రోజున కాలభైరవ అష్టకం చదివి గారెలను దండగా చేసి కుక్కకు సమర్పించడం వలన ధనప్రాప్తి కలుగుతుంది. ఇరవై నాలుగు నవమి. ఈరోజు రాగి లేదా వెండి కలశములో నీరు పోసి పండితుడికి దానం ఇస్తే పితృదేవతలు తరిస్తారు. ఇరవై ఐదు దశమి. ఈరోజు అన్న సంతర్పణ చేయటం వలన విష్ణుమూర్తికి ప్రీతిపాత్రులై కోరికలు నెరవేరుతాయి. ఇరవై ఆరు ఏకాదశి. ఈరోజు వైష్ణవాలయంలో దీపారాధన, పురాణ శ్రవణం, పురాణ పఠనం, జాగరణ చేయుట వలన విశేష ఫలితం లభిస్తుంది. ఇరవై ఏడు ద్వాదశి. ఈరోజు అన్నదానం చేయటం వలన శుభం కలుగుతుంది. ఇరవై ఎనిమిదవ రోజు త్రయోదశి. ఈరోజు నవగ్రహ ఆరాధన చేయటం వలన గ్రహదోషాలు తొలగిపోతాయి. ఇరవై తొమ్మిదవ రోజు చతుర్దశి. ఈ మాస శివరాత్రి నాడు ఈశ్వరార్చన, అభిషేకం చేయటం వలన అకాల మరణాలు, గ్రహబాధలు తొలగిపోతాయి. ఇక చివరిగా ముప్పైవ రోజు అమావాస్య. ఈ రోజున పితృదేవతల పేరిట పేదలకు అన్నదానం చేసినచో పితృదేవతలకు నరకబాధ తొలగి స్వర్గసుఖాలు కలుగుతాయి.
ఈ వీడియోలో మనం kedareswara vratham గురించి తెలుసుకుందాం. ఈ వ్రతం చేసుకున్న వారికి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలకు లోటు ఉండదు. ఈ వ్రతాన్ని పార్వతీదేవి కూడా ఎందుకు ఆచరించింది అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పూర్వం నైమిశారణ్యంలో సూత మహర్షి శౌనకాది మహర్షులను చూసి, ఇంతవరకు నేను లోకకళ్యాణకారకమైన అనేక పురాణాలను, వ్రతాలను, అనేక వ్రతమహత్యాలను మీకు చెప్పియున్నాను. పరమేశ్వరుని సతి పార్వతి తన భర్త శరీరంలో అర్ధభాగం పొందేందుకు చేసిన వ్రతమే ఈ kedareswara vratham. ఆదిదేవుడు అయిన శంకరునికి నమస్కరిస్తూ సకల సంపదలను, సుఖ సంతోషాలను కలుగచేసేది. గతంలో కూడా ఎంతోమంది మునులచే, రాజులచే ఆచరించబడింది అయిన ఈ kedareswara vratham యొక్క మహత్యాన్ని జగత్ శ్రేయస్సు కోసం ఈరోజు నేను మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి అని వ్రతకథను మొదలు పెడతాడు సూత మహర్షి. భూలోకంలో ఈశాన్య దిశలో కైలాసం అనే పర్వతం ఉంది. ఆ పర్వతం చూడటానికి ఎంతో అందంగా మెరుపులతో కూడిన శరత్కాల మేఘాలేమో అన్నట్లుగా అనేక రకాలైన రత్నమణిమయ మాణిక్యాలతో కూడి తెల్లగా ఒక వెండి శిఖరంలాగా మెరిసిపోతూ ఉంటుంది.
చుట్టూ సెలయేర్లతో అనేక రకాలైన ఫల పుష్ప సుగంధభరిత వృక్షాలతో కళకళలాడుతూ ఉంటుంది ఆ పర్వతం. యోగులు, గంధర్వులు, సిద్ధులు, యక్ష కిన్నెర కింపురుషులు ఆ పర్వతం మీదనే నివసిస్తూ ఉన్నారు. అలాంటి శ్రేష్టమైన కైలాస పర్వత శిఖరాన ఆ సర్వాంతర్యామి అయిన పరమేశ్వరుడు ప్రమదగణాలు కొలుస్తూ ఉండగా పార్వతీ సమేతుడై దేవతలందరికీ దర్శనమిస్తూ ఉన్నాడు. సిద్ధ, సాధ్య, కింపురుష, యక్ష, గంధర్వులు శివుణ్ణి కొలుస్తూ ఉన్నారు. అగ్ని, వాయువు, దేవేంద్రుడు, సూర్యచంద్రులు, బ్రహ్మ, బృహస్పతి మొదలైన దేవతలు, వశిష్ఠుడు మొదలైన సకల ఋషులు, తారలు, గ్రహాలు, రంభ, తిలోత్తమ, మేనక మొదలైన దేవకాంతలు, వినాయకుడు, కుమారస్వామి, వీరభద్రుడు, నందీశ్వరుడు మొదలైన ప్రమదగణాలు సభయందు ఉన్నారు. వీరందరి మధ్య సతీ సమేతంగా కొలువైయున్న ఆ పరమేశ్వరుడి ముందు నారద తుంబురులు శివలీలను గానం చేస్తూ ఉన్నారు. వాళ్ల గానానికి అనుగుణంగా మరికొంతమంది దేవతలు వాయిద్యాలు వాయిస్తూ తాళం వేస్తూ ఉంటే రంభ మొదలైన అప్సరసలు రమ్యంగా నాట్యం చేస్తూ ఉన్నారు. రంభ ఎంతో చక్కగా నాట్యం చేసి వినోదాన్ని అందించి ఆ పరమేశ్వరుడికి ఆనందాన్ని కలిగించింది. సభా ప్రాంగణంలో శివస్థుతులు, నాట్యాలతో చతుర్దశ భువనాలు పులకిస్తూ ఉన్నాయి. ఆ సమయంలో ప్రమదగణాల్లో ఒకడైన శివభక్తుడు అయిన భృంగిరిటి శివుడి అనుమతిని పొంది వికటమైన నాట్యం చేస్తాడు. అతడి నాట్యం వినోదభరితముగా ఉండుటచే సభికులంతా పెద్ద పెద్దగా నవ్వుతూ ఆనందంగా వీక్షిస్తారు. ఆ నాట్యాన్ని చూసి దేవతలందరూ పర్వతగృహలు మారుమోగేటట్లుగా నవ్వుకుంటారు. తరువాత పరమేశ్వరుడు తన భక్తుడైన భృంగిరిటిని చూసి, ఓ భృంగిరిటి, నీ ప్రదర్శన మాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది అని అభినందిస్తూ ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఆ భృంగిరిటి సభలో ఉన్న దేవతలు మొదలైన వారి మెప్పును పొంది పార్వతీదేవిని విడిచిపెట్టి శివునికి మాత్రమే ప్రదక్షిణ చేసి సాష్టాంగపడి నమస్కరిస్తాడు. ఇది గమనించిన పార్వతీదేవి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే ఈ భృంగిరిటి నమస్కారం ఎందుకు చేశాడు? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరు చేసి ఇలా ఎలా చేశారు అని ప్రశ్నిస్తుంది. దానికి కారణం ఏమిటి అని శివుణ్ణి అడుగగా ఆ పరమశివుడు పార్వతీదేవిని దగ్గరగా తీసుకుని, దేవి, బ్రహ్మజ్ఞానులైన యోగులకు నీ వల్ల ప్రయోజనం లేదు. అందువల్లే నిన్ను ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు అని చెప్తాడు. సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి భార్య అయి ఉండి ఆ దండ ప్రణామాలకు నోచుకోలేని అయోగ్యురాలునని తలచి శివుని మీద తీవ్రమైన కోపాన్ని చూపిస్తుంది పార్వతీదేవి. అంతటా ఆ యోగ్యతను సంపాదించుకోవడానికి భర్తను వదిలిపెట్టి తన శక్తిని వెనక్కి తీసుకోవడంతో పరమశివుడిలో కూడా కళ తప్పుతుంది. అలా పార్వతీదేవి దేవతలు ఎంత సముదాయించినా కూడా శాంతించకుండా కైలాసాన్ని వదిలిపెట్టి ఎలాంటి స్వార్థము పగ, అసూయ, ద్వేషాలకు వీలులేనటువంటి అడవిలోనికి వెళ్ళిపోతుంది. మహర్షులకు నివాస స్థలం అత్యంత ప్రశాంతవంతమైన గౌతమముని ఆశ్రమానికి చేరుకుంటుంది పార్వతీదేవి. ఆ సమయంలో గౌతమముని ఆశ్రమమందు ఉండడు. హోమానికి అవసరమైన సామాగ్రి కోసం ఆశ్రమం వీడి కొంత దూరం బయటికి వెళ్తాడు. ఆశ్రమంలో ఉన్నవారు పార్వతీదేవిని చూసి అతిథి మర్యాదలు చేసి, తల్లి, నీవు ఎవరవు, ఎక్కడ నుండి వచ్చావు, నీ రాకకు గల కారణం ఏమిటి అని పార్వతీదేవిని ప్రశ్నిస్తారు. అప్పుడు ఆ పార్వతీదేవి, ఓ మునులారా, నేను ఆ పరమశివుడి ఇల్లాలిని అని చెప్పి గౌతమముని రాకకై ఎదురుచూస్తూ ఉంటుంది. కొంతసేపటికి తనకు కావలసిన వస్తువులను తీసుకుని ఆశ్రమానికి తిరిగి వస్తున్న గౌతముడికి తన ఆశ్రమం చూసి ఆశ్చర్యపోతాడు. ఆశ్రమం అంతా ఎంతో తేజస్సుతో వెలిగిపోతూ ఉంటుంది. లోనికి వెళ్ళి చూడగా దేదీప్యమానంగా విరాజిల్లుతున్న ఆ తేజోమయి పార్వతిని చూసి ఆమె రాకకు గల కారణాన్ని అడిగి తెలుసుకుంటాడు. అప్పుడు పార్వతీదేవి తన విచారానికి గల కారణాన్ని చెప్తూ, ఓ మహర్షులారా, శివుని సతిగా నా నాదునితో సమానమైన యోగ్యతను పొందుటకు తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాను. ఏ వ్రతాన్ని ఆచరిస్తే శివుని యొక్క అర్ధభాగాన్ని తను పొందగలనో చెప్పమని, అలాంటి వ్రతం ఉంటే ఉపదేశించమని అడుగుతుంది.
అప్పుడు ఆ గౌతమ మహర్షి పురాణాలన్నీ పరిశీలించి, తల్లి,
కోరిన కోర్కెలు తీర్చేటువంటి శ్రీ kedareswara vratham అను వ్రతం ఒకటి ఉంది. దాన్ని ఆచరిస్తే మనోభీష్ట సిద్ధి కలుగుతుంది అని చెప్తాడు. గౌతమముని మాటలకు సంతోషపడి వ్రత విధానాన్ని చెప్పమని పార్వతీదేవి అడుగగా ఆ గౌతముడు, జగజ్జనని, ఈ వ్రతాన్ని ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో అష్టమి రోజున ఆచరించాలి. శుచిగా స్నానం ఆచరించి నిర్మలమైన మనస్సుతో చేతికి తోరాన్ని కట్టుకుని షోడశోపచార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండవలెను. ఇలా వ్రతాన్ని ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు క్రమంగా కేదారేశ్వరుని ఆరాధించవలెను. ధాన్యరాశిని పోసి అందులో పూర్ణకుంభం ఉంచి ఇరవై ఒక్క పర్యాయములు సూత్రము చుట్టి పట్టు వస్త్రముతో దానిని కప్పి ఉంచి పుష్పాలతో పూజించాలి. ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులకు భోజనాన్ని పెట్టాలి. అరటి పండ్లు, తాంబూలాన్ని దక్షిణగా ఇచ్చి వారిని తృప్తిపరచవలెను. ఈ తీరుగా వ్రతం చేసిన వారికి శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలుగచేస్తాడు అని గౌతముడు పార్వతీదేవికి చెప్తాడు. గౌతమముని చెప్పిన విధంగా పార్వతీదేవి ఎంతో నిష్టగా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని ఆచరిస్తుంది. అప్పుడు నందివాహనుడైన పరమశివుడు తన ప్రమదగణాలతో ప్రత్యక్షమయ్యి పార్వతీదేవి యొక్క కోరికను తెలుసుకుని తన శరీరంలోని సగభాగాన్ని పార్వతీదేవికి అనుగ్రహిస్తాడు. శివుడి అర్ధభాగాన్ని పొందినందుకు పార్వతీదేవి చాలా సంతోషించి ఆ పరమశివుణ్ణి ఒక వరం అడుగుతుంది. స్వామి, kedareswara vratham చేసుకున్న భక్తులకి తాము కోరిన కోర్కెలు తీరేటట్లుగా అనుగ్రహించండి అని అడుగగా ఆ పరమశివుడు ఆ వరాన్ని అనుగ్రహించి సతీ సమేతంగా కైలాసానికి చేరుకుంటారు.
కొంతకాలం తరువాత శివభక్తి పరాయణుడు అయిన చిత్రాంగదుడు అనే గంధర్వుడు నందికేశ్వరుని వల్ల కేదార వ్రత మహిమను తెలుసుకుని ఆ పరమేశ్వరుడి అనుజ్ఞను పొందినవాడై ఈ వ్రత మహత్యాన్ని భూలోకంలో ప్రచారం చేయటానికి దివి నుండి భువికి వచ్చి ఉజ్జయిని పట్టణానికి వెళ్ళి ఆ రాజ్యానికి రాజు అయిన వజ్రదంతుడికి కథ మహత్యాన్ని తెలియజేస్తాడు. అప్పుడు ఆ వజ్రదంతుడు ఈ వ్రతాన్ని ఆచరించి శివానుగ్రహాన్ని పొంది సార్వభౌముడు అవుతాడు. ఆ ఉజ్జయిని పట్టణంలో ఉన్న ఒక వైశ్యునికి పుణ్యవతి, భాగ్యవతి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు ఈ వ్రతం గురించి తెలుసుకుని తమ తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, మేము kedareswara vratham చేయాలనుకుంటున్నాం. మన కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ అనుమతిని మాకు ఇవ్వండి అని అడుగుతారు. దానికి వారి తండ్రి, అమ్మా, మీ తండ్రి అంతా ఖర్చు పెట్టలేనివాడని మీకు తెలుసు కదా. ఈ పూజలు ఖర్చులు మనం భరించలేం అని చెప్పి ఆ తలంపు మానుకోమని చెప్తాడు. అప్పుడు వారు, నాన్న, మీ అనుమతి ఆశీర్వాదమే మాకు చాలు అని చెప్తారు. అందుకు ఆ తండ్రి కూడా సరేనని, ఆ పరమేశ్వరుడే చూసుకుంటాడులే అని అనుమతిని ఇస్తాడు. అప్పుడు ఆ వైశ్యపుత్రికలు ఒక మర్రి చెట్టు కింద కూర్చుని ముందుగా చేతికి తోరాలు కట్టుకుని ఆ వ్రతాన్ని ఎంతో భక్తిగా ఆరంభిస్తారు. ఆ చిరంజీవుల భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు వారికి కావలసిన పూజా సామాగ్రి దొరికేటట్లుగా చేస్తాడు. ఎంతో భక్తితో ఆ వ్రతాన్ని పూర్తి చేస్తారు. వారి భక్తికి మహాదేవుడు సంతోషించి వారికి అష్టైశ్వర్యములు, సుందర రూపాన్ని ప్రసాదిస్తాడు. పరమేశ్వరుడి అనుగ్రహం చేత వారి జాతకాలే మారిపోతాయి. అలా యుక్తవయసు రాగానే వైశ్యపుత్రికలలో పెద్దదైన పుణ్యవతిని ఉజ్జయిని రాజు వచ్చి పెళ్లి చేసుకుంటాడు. చిన్నదైన భాగ్యవతిని చోళదేశపు రాజు వచ్చి పెళ్లి చేసుకుంటాడు. అలా ఆ తండ్రి అయిన వైశ్యుడు కూడా సంపన్నుడై రాజభోగాలను అనుభవిస్తూ ఉంటాడు. సామ్రాజ్యాన్ని, సకల సంపదను, బలవంతులైన కుమారులను పొంది సకల భోగాలను అనుభవిస్తూ ఉంటారు ఆ అక్కా చెల్లెళ్ళు. కొంతకాలానికి వారిలో చిన్నదైన భాగ్యవతి ఐశ్వర్యమదంతో మైమరిచిపోయి కేదార వ్రతాన్ని చేయడం ఆపేస్తుంది. అందువల్ల ఈశ్వరానుగ్రహాన్ని కోల్పోతుంది. భర్త ఆగ్రహానికి గురవుతుంది. దాని ఫలితంగా ఆమె భర్త ఆమెను కుమారుణ్ణి రాజ్యం నుంచి వెళ్ళగొడతాడు. అలా తల్లీ కొడుకులు పడరాని పాట్లు పడుతూ అడవుల్లో తిరుగుతూ చివరకు ఒక బోయవాని ఇంటికి చేరుకుంటారు. ఇక చేసేదేమీ లేక కొడుకుని పిలిచి, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయిని పట్టణ మహారాణి. ఆమె దగ్గరకు వెళ్ళి మన సంగతి మొత్తాన్ని వివరించి ఆమెను సహాయం అర్థించి కొంత ధనం తీసుకురమ్మని చెప్పి పంపిస్తుంది. అతడు ఉజ్జయిని పట్టణానికి వెళ్ళి తన పెద్దమ్మకు తమ యొక్క దీనస్థితిని చెప్తాడు. ఆమె సంచుల కొద్దీ ధనాన్ని నింపి కుమారుడికిచ్చి తిరిగి పంపిస్తుంది. మార్గమధ్యంలో ఆ పరమశివుడు చోరునిగా వచ్చి ఆ ధనాన్ని కొల్లగొడతాడు. అప్పుడు ఆ పిల్లవాడు చాలా బాధపడి తిరిగి పెద్దమ్మ వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి వివరిస్తాడు. ఆమె మరలా కొంత ధనాన్ని ఇచ్చి పంపిస్తుంది. ఈసారి కూడా మార్గమధ్యంలో శివుడు చోరునిగా వచ్చి డబ్బుని దొంగిలిస్తాడు.
మరల పెద్దమ్మ దగ్గరకు వెళ్ళి జరిగింది చెప్పి ధనం తీసుకుని వెళ్తుండగా మార్గమధ్యంలో ఆకాశవాణిలా పైనుండి ఒక స్వరం వినిపిస్తుంది. బాలకా, నీవు ఎన్నిసార్లు ధనాన్ని తెచ్చుకున్నా అన్నిసార్లు అది దొంగిలింపబడుతుంది. ఎందుకంటే నీ తల్లి కేదార వ్రతమును ఆపినందువల్ల ఇటువంటి అనర్థాలు జరుగుతున్నాయి. అందువల్లే ఈ ధనం మీకు దక్కడం లేదు అని వినిపిస్తుంది. అది విన్న బాలకుడు పెద్ద తల్లి దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం అంతా వివరిస్తాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి ఆ బాలకుని చేత కేదార వ్రతం చేయించి తిరిగి మళ్ళీ డబ్బు ఇచ్చి పంపిస్తుంది. తన తల్లితో కూడా కేదార వ్రతాన్ని ఆచరించమని చెప్తుంది. ఆ బాలకుడు తిరిగి వెళ్తుండగా మార్గమధ్యంలో కేదారవ్రత ప్రభావం వల్ల పూర్వం పోగొట్టుకున్న ధనం అంతా దారిలో కనిపిస్తుంది. అవి కూడా తీసుకుని తల్లి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి ధనాన్ని ఇస్తాడు. అప్పుడు ఆ భాగ్యవతి కూడా తన తప్పును తెలుసుకుని కేదార వ్రతాన్ని చేయడం మొదలు పెడుతుంది. ఆ వ్రత మహత్యం వల్ల ఆమె భర్త తన సేనతో వచ్చి ఆమెను కుమారుడిని తీసుకుని తిరిగి రాజ్యానికి వెళ్తాడు. అది మొదలు భార్యాభర్తలు భాగ్యవతి చోళరాజు ఆ వ్రతాన్ని చేసుకుంటూ సకల సంపదలతో నిండినవారై రాజ్యపాలన చేస్తూ ఆనందంగా జీవించారు. ఎవరైతే ఈ కథ చదువుతారో వింటారో అట్టి వారందరూ కూడా ఎలాంటి కష్టాల పాలు కాకుండా సుఖంగా జీవించి శివ సాయుధ్యాన్ని పొందుతారు అని సూత మహర్షి శౌనకాది మునులకు ఈ వ్రత మహత్యాన్ని వివరించెను. కార్తీక మాసంలో చంద్రుడు కృత్తికా నక్షత్రంతో కలిసి ఉన్న రోజు కార్తీక పౌర్ణమి వస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండి కేదారేశ్వర రూపంలో ఉన్న శివుణ్ణి ధ్యానిస్తారు. వ్రతం పూర్తి చేసిన తరువాత నక్షత్ర దర్శనం చేసుకుని స్వామికి నివేదించిన వాటిని భుజిస్తారు. ఈ వ్రతం చేయడం వలన భార్యాభర్తల మధ్య ఎలాంటి మనస్పర్ధలు రావని, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవిస్తారని చెప్తారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Thanks for watching.